భారతదేశ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి బోయినపల్లి క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
సెవెంటీ సెవెన్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అందరం కూడా చాలా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా రావాలి. అందరు కూడా గొప్పగా, అందరు కూడా కష్టపడి గొప్పలు కావాలి. ఎందుకంటే మన స్వాతంత్రం తెచ్చుకొని డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఇంకా మనం ప్రపంచం అంతా కూడా, ప్రపంచానికంటే మనం ఐదు ఆరు సంవత్సరాలు వెనుక ఉన్నాం. China, Japan, Korea, Taiwan, America కంటే మనం ఐదు ఆరు సంవత్సరాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాం. ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ ప్రపంచం అయింది, స్కిల్ టెక్నాలజీ. మనం కూడా మన భారత్కే గొప్ప అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజులలో యువత అంతా కూడా ప్రపంచంలో అంటే ఎక్కడుందంటే భారతదేశంలో ఉంది, తెలంగాణలో ఉంది, హైదరాబాద్లో ఉంది. కాబట్టి మన యువతకు మంచిగా టెక్నాలజీ స్కిల్ నేర్పించే, ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన యువతకు ఉంది. కాబట్టి రాబోయే రోజులలో మనమే ప్రపంచంలో నంబర్ వన్ అవుతాం, టెక్నాలజీలో కూడా మనమే నంబర్ వన్ అవుతాం.